Welcome to maths class. పదవ తరగతి గణితము సమితులు పార్ట్ టూ. సమితులు అధ్యాయంలో అభ్యాసం రెండు పాయింట్ ఒకటి. క్రింది వాటిలో ఏవి సమితులు? మీ సమాధానాన్ని సహేతుకంగా సమర్థించండి అన్నాడు. మొదటి ప్రశ్న, జే అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఒక సంవత్సరంలో గల అన్ని నెలల సమూహాలు. జవాబు, సంవత్సరంలోని ఏ నెలైనా దత్త సమితికి చెందుతుందో లేదో నిర్ధారించవచ్చు కాబట్టి ఇది ఒక సమితి అవుతుంది. అంటే ఏమి, జే అనే అక్షరంతో ప్రారంభమయ్యే నెలలు మనము ఖచ్చితంగా చెప్పవచ్చు, జనవరి, జూన్, జూలై. సో కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక సమితి అవుతుందని చెప్పవచ్చు. రెండవ ప్రశ్న, భారతదేశంలో గల అత్యంత ప్రతిభావంతులైన పది మంది రచయితల సమూహం. సో భారతదేశంలో ఉన్నటువంటి రచయితలలో పది మంది అత్యంత ప్రతిభావంతులను మనం నిర్ధారించలేము కాబట్టి ఇది సమితి కాదు. సో కాబట్టి సో ఇది సమితి కాదు అని చెప్పవచ్చు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ప్రపంచంలో గల పదకొండు మంది బాగా క్రికెట్ ఆడేటువంటి బ్యాట్స్మెన్ల టీం. సో ప్రపంచంలో పదకొండు మంది బాగా క్రికెట్ ఆడేటువంటి బ్యాట్స్మెన్లను మనము నిర్ధారించలేము కాబట్టి ఇది సమితి కాదు. సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, నీ తరగతిలో గల అందరూ బాలుర సముదాయం. సో మీ తరగతిలో ఎంతమంది బాలుర సముదాయం అంటే బాలురు ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక సమితి అవుతుంది అంటే అని చెప్పవచ్చు అన్నమాట. సో దీనికి సమాధానంగా సమితి అవుతుందని రాయవచ్చు. ఐదవ ప్రశ్న, అన్ని సరిపూర్ణ సంఖ్యల సముదాయం. సో పూర్ణ సంఖ్యల్లో సరిపూర్ణ సంఖ్యలు ఏవో ఖచ్చితంగా మనము చెప్పవచ్చు. అంటే two, four, six, eight, ten ఈ విధంగా అనంతంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సముదాయాన్ని మనము రాయడానికి సాధ్యమవుతుంది. సో కాబట్టి ఏ పూర్ణ సంఖ్య అయినటువంటి ఏ పూర్ణ సంఖ్య అయినా సరి సంఖ్య అవుతుందా కాదా అనేది మనము నిర్ణయించడానికి వీలవుతుంది కాబట్టి ఇది ఒక సమితి అవుతుంది. సో ఇది సమితి అవుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఏ ఈక్వల్ టు సమితిలో మూలకాలు జీరో, టూ, ఫోర్, సిక్స్, సున్నా, రెండు, నాలుగు, ఆరు అనే మూలకాలు ఉన్నాయి. బి అనే సమితిలో మూడు, ఐదు, ఏడు అనే మూలకాలు ఉన్నాయి. సి అనే సమితిలో పిక్యూఆర్ అనే మూలకాలు ఉన్నాయి. అయితే క్రింది ఖాళీలలో బిలాంగ్స్ టు లేదా డస్ not belongs to సరైన గుర్తును పూరించండి అన్నాడు. సో మొదటి ప్రశ్న జీరో డాష్ ఏ అన్నాడు. సున్నా అనే మూలకము ఏ అనే సమితికి చెందుతుందా లేదా? చెందితే మనము బిలాంగ్స్ టు గుర్తు ఉపయోగించి రాస్తాము, చెందకపోతే డస్ not belongs to అని రాస్తాం. అయితే ఏ సమితిలో ఉన్న మూలకాలు ఏమున్నాయో చూడండి, సున్నా, రెండు, నాలుగు, ఆరు. సున్నా అనే మూలకం ఉంది కాబట్టి బిలాంగ్స్ టు గుర్తు ఉపయోగిస్తాము.
నెక్స్ట్ రెండవ ప్రశ్న, త్రీ డాష్ సి. సి సమితిలో మూలకాలు ఏవి ఉన్నాయో చూద్దాం. సి సమితిలో మూలకాలు పి క్యూఆర్, కానీ త్రీ మూలకము సి అనే సమితిలో లేదు కాబట్టి ఏ గుర్తు ఉపయోగించాలి? Does not belongs to. So three does not belongs to C అంటే మూడు అనే మూలకము సి అనే సమితికి చెందదు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఫోర్ డాష్ బి అన్నాడు. బిలో ఉన్న మూలకాలు ఏవి? మూడు, ఐదు, ఏడు. అయితే నాలుగు అనే మూలకము బి అనే సమితిలో లేదు కాబట్టి does not belongs to B అని రాస్తామన్నమాట. So four does not belongs to B. Next fourth question, eight dash A. A అనే సమితిలోని మూలకాలు ఏమున్నాయి? సున్నా, రెండు, నాలుగు, ఆరు. సో ఎనిమిది అనే మూలకము ఏ అనే సమితికి చెందదు కాబట్టి does not belongs to A, eight does not belongs to A అని రాస్తాం. Next fifth question, P dash C. P అనే మూలకము సి అనే సమితికి చెందుతుందో లేదో చూద్దాం. సి సమితిలోని మూలకాలు ఏమున్నాయి? P Q R. So P అనే మూలకము సి అనే సమితిలో ఉంది కాబట్టి so P is belongs to C అని రాస్తామన్నమాట. Next sixth one, seven dash B. ఏడు అనే మూలకం బి సమితిలో ఉందా లేదో చూద్దాం. బి అనే సమితిలో మూలకాలు ఏవి? మూడు, ఐదు, ఏడు. సో ఏడు అనే మూలకం బి అనే సమితికి చెందుతుంది కాబట్టి బిలాంగ్స్ టు గుర్తు ఉపయోగించవచ్చు అన్నమాట. నెక్స్ట్ మూడవ ప్రశ్న, క్రింది వాక్యాలను గుర్తులను ఉపయోగించి వ్యక్తపరచండి అన్నాడు. సో మొదటిది, ఎక్స్ అనే మూలకము ఏకు చెందదు అన్నాడు కాబట్టి ఎక్స్ అనే మూలకము ఏ అనే సమితికి చెందదు అంటే X does not belongs to A అని రాయవచ్చు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, డి అనేది బి సమితి యొక్క ఒక మూలకం. డి అనే మూలకము బి సమితికి ఒక మూలకం అవుతుంది అంటే D is belongs to B అని గుర్తులను ఉపయోగించి రాయవచ్చు అనమాట. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఒకటి అనేది సహజ సంఖ్యా సమితి ఎన్కు చెందుతుంది అంటే ఏం రాయాలి? వన్ బిలాంగ్స్ టు, చెందుతుంది కాబట్టి belongs to capital N, one belongs to N. Next fourth question, ఎనిమిది అనేది పి అనే ప్రధాన సంఖ్యా సమితికి చెందదు. చెందదు అంటే ఏమి? Does not belongs to. So eight does not belongs to P. Next fourth question, క్రింది వాక్యాలు సత్యమా అసత్యమా తెలపండి అన్నాడు. సో మొదటి ప్రశ్న, five does not belongs to ప్రధాన సంఖ్యల సమితి అని. ఐదు అనేది ప్రధాన సంఖ్యల సమితికి చెందదు అన్నాడు, కానీ ఐదు అనేది ప్రధాన సంఖ్యల సమితికి చెందుతుంది, కానీ వీడు చెందదు అని ఇచ్చాడు కాబట్టి ఇదేమి వాక్యము? అసత్యం.
నెక్స్ట్ రెండవ ప్రశ్న, S equal to five six seven which implies eight belongs to S. S అనే సమితిలో మూలకాలు ఏ ఉన్నాయి? ఐదు, ఆరు, ఏడు. కానీ ఎనిమిది అనే మూలకము ఎస్ అనే సమితికి చెందుతుంది అన్నాడు. కానీ ఎనిమిది అనే మూలకము ఎస్ అనే సమితిలో లేదు, కాబట్టి ఇది అసత్యం. సో మూడవ ప్రశ్న, minus five does not belongs to W. W అంటే ఇక్కడ సమితి పూర్ణాంకాల, డబ్ల్యూ సమితి అనేది పూర్ణాంకాల సమితి అవుతుందన్నమాట. కానీ పూర్ణాంకాల సమితిలో మైనస్ ఫైవ్ అనేది ఉండదు. కానీ వా ఇచ్చిన సమస్యలో కూడా ఏముంది? Minus five is does not belongs to W. కాబట్టి పూర్ణాంకాల సమితిలో మైనస్ ఫైవ్ అనేది ఉండదు. సమితికి మైనస్ ఫైవ్ అనే మూలకము పూర్ణాంకాల సమితికి చెందదు. ఇది సత్యమే కాబట్టి మనము సత్యం అని రాసుకుంటాము. నాలుగో ప్రశ్న, ఎనిమిది బై పదకొండు, eight by eleven belongs to Z. Eight by eleven అనేది ఏమి? జెడ్ అనే పూర్ణాంకాల సంఖ్య పూర్ణ సంఖ్యల సమితికి చెందుతుంది అన్నాడు. కానీ పూర్ణ సంఖ్యల సమితిలో ఏముంటాయి మనకు? సున్నాతో కూడిన ధన రుణ సంఖ్యలు మాత్రమే ఉంటాయి. కానీ ఎయిట్ బై లెవెన్ అనేది ఒక అకరణీయ సంఖ్య. కానీ ఇక్కడ ఏమన్నాడు? ఎయిట్ బై లెవెన్ అనేది బిలాంగ్స్ టు జెడ్, పూర్ణ సంఖ్యల సమితికి చెందుతుంది అన్నాడు. కానీ ఇది ఏమి అసత్యం. నెక్స్ట్, క్రింది సమితులను రోస్టర్ రూపంలో రాయండి. క్రింది సమితులను రోస్టర్ రూపంలో రాయండి. మొదటి ప్రశ్న, B equal to X is such that X అనేది ఆరు కంటే తక్కువైన సహజ సంఖ్య. ఆరు కంటే తక్కువైన సహజ సంఖ్యలు ఏవి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. సో కాబట్టి ఈ సమితి నిర్మాణ రూపానికి మనము రోస్టర్ రూపం రాసినట్లయితే బి ఈక్వల్ టు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగా రాయవచ్చు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, C equal to X is such that X అనేది ఒక రెండు అంకెల సహజ సంఖ్య మరియు రెండు అంకెల మొత్తము ఎనిమిది. సో రెండు అంకెల మొత్తం ఎట్లా ఉండాలా? ఎనిమిది అవ్వాలన్నమాట. అంటే ఏమి? పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఐదు, నలభై నాలుగు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి. సో ఈ సంఖ్యలు మనం పరిశీలించిన పరిశీలించినట్లయితే ఒకటి ఏడు కూడితే ఎనిమిది అవుతుంది, రెండు ఆరు మొత్తము ఎనిమిది, మూడు ఐదుల మొత్తము ఎనిమిది, నాలుగు నాలుగుల మొత్తము ఎనిమిది, ఐదు మూడుల మొత్తము ఎనిమిది, ఆరు రెండుల మొత్తము ఎనిమిది, ఏడు ఒకటిల మొత్తము ఎనిమిది. సో ఈ విధంగా రెండు అంకెల సహజ సంఖ్య అవుతుంది మరియు ఆ రెండింటి రెండు అంకెల మొత్తము ఎనిమిదికి సమానం అవుతుంది అనమాట. నెక్స్ట్ మూడవ ప్రశ్న, D equal to X is such that X అనేది అరవైని భాగించగల ఒక ప్రధాన సంఖ్య. అరవైని భాగించే ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి? రెండు, మూడు, ఐదు. సో కాబట్టి డి ఈక్వల్ టు రెండు, మూడు, ఐదు. కేవలము రెండు అరవైని భాగించేటువంటి ప్రధాన సంఖ్యలు కాబట్టి ప్రైమ్ నంబర్స్ ఏవి? రెండు, మూడు, ఐదు మాత్రమే అవుతాయన్నమాట. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, E equal to B E T T E R better అనే పదంలోని మొత్తం అక్షరాలు. మనం రోస్టర్ రూపం రాసేటప్పుడు ఏం చేయాలి? ఒకసారి మాత్రమే మూలకం, రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ రిపీట్ అయిన మూలకాన్ని ఒకసారి మాత్రమే తీసుకుంటాం కాబట్టి బీని ఒకసారి తీసుకున్నాము, ఈని ఒకసారి, టీని ఒకసారి, ఆర్ ఒకసారి మాత్రమే ఉంది కాబట్టి ఆరు. సో కాబట్టి అప్పుడు ఈ సమితిలోని మూలకాలు ఏమవుతాయి? బిఈటిఆర్ మూలకాలు మనము రోస్టర్ రూపంలోకి రాయవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, క్రింది సమితుల్లోని మూలకాలన్నింటినీ సమితి నిర్మాణ రూపంలోని నిర్మాణ రూపంలోకి రాయండి అన్నాడు. సో మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు ఇవి మనం పరిశీలించినట్టయితే ఇవి మూడు యొక్క గుణిజాలు. మూడు యొక్క గుణిజాలు అవుతూ ఎట్లా ఉన్నాయి? పన్నెండు పదమూడు కంటే తక్కువ లేదా పన్నెండుకు సమానం అని రాయవచ్చు. కాబట్టి ఏ ఈక్వల్ టు, సో సమితి నిర్మాణ రూపంలో మనం రాసేటప్పుడు మనము సమితిని క్యాపిటల్ లెటర్తో, ఆంగ్ల ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ క్యాపిటల్ లెటర్తో సూచించినట్టయితే A equal to X is such that X అనేది ఎట్లా ఉంది? మూడు యొక్క గుణిజం. ఎక్స్ అనేది మూడు యొక్క గుణిజము మరియు ఎంతవరకు ఉన్నాయి ఇవి గుణిజాలు? పదమూడు కంటే తక్కువ. కాబట్టి X is less than thirteen రాయవచ్చు అనమాట. నెక్స్ట్ రెండవది రెండు, నాలుగు, ఎనిమిది, పదహారు, ముప్పై రెండు. సో ఈ రెండు నాలుగు ఒకసారి చూడండి. రెండుని ఏ విధంగా టూ పవర్ ఆఫ్ వన్గా రాయొచ్చు, నాలుగుని టూ స్క్వేర్, ఎనిమిదిని టూ క్యూబ్డ్గా రాయొచ్చు, పదహారుని టూ పవర్ ఆఫ్ ఫోర్, ముప్పై రెండుని టూ పవర్ ఆఫ్ ఫైవ్గా రాసుకుంటే అంటే ప్రతి మూలకము కూడా రెండు యొక్క ఘాత రూపంలో ఉంది కాబట్టి సో దీన్ని మూలకాలన్నింటి ఎక్స్ అనుకుంటే అది టూ పవర్ ఆఫ్ ఎన్ రూపంలో ఉందని చెప్పవచ్చు. అంటే దీని సాధారణ రూపం మనం రాసుకుంటాం అన్నమాట. రాస్తూ ఎన్ విలువలు ఎక్కడ వరకు ఐదు ఐదుకు సమానము లేదా ఆరు కంటే తక్కువ అని రాయవచ్చు అనమాట. సో కాబట్టి X is such that X equal to two power, ప్రతి మూలకం ఏ రూపంలో ఉంది? X equal to two power of n రూపంలో ఉంటూ ఎన్ అనేది ఏ విధంగా ఉంది ఇక్కడ? సహజ సంఖ్యలు. So n is belongs to N, capital N. N అంటే ఇక్కడ సహజ సంఖ్యా సమితి. N is less than or equal to five అంటే ఎన్ విలువ అక్కడ ఘాతాంకం ఎన్ నుంచి చూడండి, ఆ ఎన్ విలువ ఎంతవరకు తీసుకుంటున్నాం ఇక్కడ? ఐదుకు సమానం అవుతూ ఐదు కంటే తక్కువ. కాబట్టి ఆ ఐదుకు సమానం అవుతూ ఐదు కంటే తక్కువ అని చెప్పడానికి less than or equal to అని రాస్తామన్నమాట. సో కాబట్టి n is less than or equal to five. Next మూడవ ప్రశ్న five, twenty five, one twenty five, six twenty five. So ఇక్కడ కూడా అదేవిధంగానే ఐదుని ఫైవ్ ఫైవ్ని five power of one, twenty ఫైవ్ని five square, one twenty ఫైవ్ని five cubed, six twenty ఫైవ్ని five power of ఫోర్గా రాసుకుంటే రెండవ ప్రశ్న మాదిరిగా ఇది కూడా X equal to five power of n రూపంలో ఉంటే దాని యొక్క సమితి నిర్మాణ రూపము X is C equal to X is such that X equal to five power of n ఈ ఎన్ అనేది ఎట్లా ఉండాలి? N belongs to capital N, సహజ సంఖ్యా సమితికి చెందుతూ ఎన్ విలువ ఎంతవరకు ఉంది? ఘాతాంకాలు ఒకటి రెండు మూడు నాలుగు వరకు ఉన్నాయి కాబట్టి N is less than or equal to four, నాలుగుకు సమానమవుతూ నాలుగు కంటే తక్కువ. నాలుగో ప్రశ్న, ఒకటి నాలుగు తొమ్మిది పదహారు ఇరవై ఐదు నుంచి నూరు వరకు. సో సమితిలో మూలకాలు మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా వర్గ సంఖ్యలు అన్నమాట. సో కాబట్టి X is such that X అనేది ఒక వర్గ సంఖ్య అవుతూ X is less than or equal to ఎంతవరకు తీసుకోవాలి? పది. సో ఇవి పది యొక్క వర్గ సంఖ్యల వరకు ఉన్నాయి కాబట్టి less than or equal to ten అని రాయవచ్చు. నెక్స్ట్ ఏడవది, క్రింది సమితుల్లోని మూలకాలన్నింటినీ సమితి రోస్టర్ రూపంలోకి రాయండి. నెక్స్ట్ మొదటి ప్రశ్న, A equal to X is such that X అనేది యాభై కంటే ఎక్కువ నూరు కంటే తక్కువైన సహజ సంఖ్య. యాభై కంటే ఎక్కువ అంటే ఏమి? యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు. కానీ నూరు కంటే తక్కువ కాబట్టి తొంభై తొమ్మిది వరకు రాయవచ్చు అన్నమాట. నెక్స్ట్ రెండవ ప్రశ్న, B equal to X is such that X అనేది ఒక పూర్ణ సంఖ్య మరియు X square equal to four. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు ఫోర్ని మనం సింప్లిఫై చేసినట్టయితే ఎక్స్ ఈక్వల్ టు దీన్ని plus or minus root of ఫోర్గా రాసుకోవచ్చు అనమాట. So X equal to plus or minus root four value ఎంత? టూ. అంటే ఒక ప్లస్ టూ ఒక మైనస్ టూ విలువ ఉంటాయి. అంటే సో అప్పుడు సమితిలోని మూలకాలు ఏమైంటాయి? ఒక plus two minus two. So B equal to plus two comma minus టూగా రాయవచ్చు అనమాట. నెక్స్ట్ మూడవ ప్రశ్న, D equal to X is such that X అనేది లోయల్ ఎల్ఓవైఏఎల్ అనే పదంలోని ఒక అక్షరం. ఇక్కడ సమితి నిర్మాణ రూపం నుంచి రోస్టర్ రూపంలోకి రాసేటప్పుడు ఏం చేయాలి? రోస్టర్ రూపంలో మూలకాలు ఒకసారి మాత్రమే తీసుకోవాలి. రెండు లేదా అంతకంటే ఎక్కువ సార్లు వచ్చిన మూలకాన్ని కేవలం ఒకసారి మాత్రమే రాస్తాం కాబట్టి ఇక్కడ ఎల్ అనేది రెండు సార్లు వచ్చింది కాబట్టి ఒకసారి మాత్రమే రాసుకుంటాం. అంటే ఏమి? L comma O comma Y comma A. So D equal to L comma O comma Y comma ఏగా రాయవచ్చు అనమాట. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, రోస్టర్ రూపం నుంచి సమితి నిర్మాణ రూపానికి జతపరచండి అన్నాడు. సో ముందుగా ఒకటి రెండు మూడు ఆరు, ఇక్కడ రోస్టర్ రూపం నుంచి సమితి నిర్మాణ రూపంలోకి జతపరచాలి కాబట్టి ఇచ్చిన అంశాలన్నీ ఒకసారి రాసుకుందాం. ఇప్పుడు వీటిని జతపరచాలి. ఒకటి రెండు మూడు ఆరు అనేది దేనికి జతపరచవచ్చో చూద్దాం. సో ఒకటి రెండు మూడు ఆరు అనేది X is such that X అనేది ఒక సహజ సంఖ్య అవుతూ మరియు ఆరుని భాగించే సంఖ్యలు కాబట్టి అవి ఒకటి అనేది సీన్కు జతపరచవచ్చు అనమాట. నెక్స్ట్ రెండవది రెండు మూడు, ఈ రెండు మూడు అనేటివి ఎక్స్ అనేది ప్రధాన సంఖ్య అవుతూ మరియు ఆరును భాగించే సంఖ్యలు కాబట్టి ఏకు జతపరచవచ్చు.
మూడవది సులభంగా గుర్తించవచ్చు మీరు. ఎంఏటిహెచ్ఈఐసిఎస్ అనేది డిలో ఉండే సమితి నిర్మాణ రూపానికి జతపరచవచ్చు. ఎందుకంటే X is such that X అనేది మ్యాథమెటిక్స్ అనే పదంలో ఒక అక్షరం. ఇక్కడ ఎమ్ రెండు సార్లు, ఏ రెండు సార్లు, టీ రెండు సార్లు, తర్వాత టీ రెండు సార్లు ఉంది కాబట్టి వాటిని ఒకసారి మాత్రమే రోస్టర్ రూపంలో ఉంది కాబట్టి దానికి సరిపోయే సమితి నిర్మాణ రూపము డి. నెక్స్ట్ ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది. So X is such that X అనేది పది కంటే తక్కువైనటువంటి బేసి సహజ సంఖ్యలు కాబట్టి ఇవి ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది అనేటివి పది కంటే తక్కువైన బేసి సహజ సంఖ్యలు కాబట్టి నాలుగవది బికు జతపరచవచ్చు. Thank you thank you for all.